అందరికీ నమస్కారము. ఈరోజు నేను చెప్పబోయేటువంటి పాఠ్యాంశం ఏమిటి అంటే ఆరవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి మొదటి పాఠమైన అభినందన అనేటువంటి పాఠ్యాంశాన్ని ఈరోజు నేను మీకు వివరించబోతున్నాను. అయితే ఈ పాఠానికి సంబంధించినటువంటి మొదటి వీడియోలో పాఠం యొక్క ఉద్దేశము, కవి పరిచయము, ప్రవేశిక, పాఠ్యభాగ వివరాలు మొదలైనటువంటివన్నీ అందులో చూడడం జరిగింది. ఇంకా ఈ భాగంలో ఈ వీడియోలో పాఠ్యాంశానికి సంబంధించిన వివరణ ఇస్తాను. అయితే ఈ పాఠము గేయ ప్రక్రియకు చెందినటువంటిది. దీనిని రచించిన వారు శేషం లక్ష్మీనారాయణాచార్య. ఇది లక్ష్మీనారాయణాచార్య రచించినటువంటి స్వరభారతి అనే గేయ సంకలనం నుంచి తీసుకోబడింది. కాబట్టి దేశంకి సంబంధించిన మంది ఎంతో మంది సేవ చేస్తున్నారు. అందులో ముఖ్యమైనటువంటి వాళ్ళు రైతులు, సైనికులు. వాళ్ళ యొక్క గొప్పతనం ఏమిటి, వాళ్ళు మన దేశానికి ఎలాంటి సేవ చేస్తున్నారు అనేటువంటి అన్ని విషయాలను ఈ పాఠంలో మనము తెలుసుకుంటాము. ఇది గేయ రూపంలో ఉంది, అంటే పాడుకోవడానికి, రాగయుక్తంగా పాడుకోవడానికి అనుకూలంగా వీలుగా ఉంటుంది. కాబట్టి మనం పాఠంలోకి వెళ్ళినట్టయితే గేయం చూడండి ఎలా ఉందో. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, శ్రమదాచని హాలికులకు తలవంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదిక లఘుగనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగరుదిరము స్వేదమ్ము కాగా పసిడిని పండించునట్టి ప ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే. ఇది ఈ గేయము చూసినట్టయితే వందనాలు వందనాలు అంటే నమస్కారములు నమస్కారములు నమస్కారాలు, అభినందన చందనాలివే. అభినందన అంటే మెచ్చుకోవడము, ప్రోత్సహించడం అన్నమాట. కాబట్టి మెచ్చుకోవడము, ప్రోత్సహించడము అంటే అలా ఆ విధంగా మన దేశానికి సేవ చేస్తున్నటువంటి రైతులకు, సైనికులకు వందనాలు, ఇవే మా నమస్కారములు, ఇవే మా మెచ్చుగోలు ప్రోత్సాహంతో కూడినటువంటి నమస్కారాలు, ఇవే మా చందన అంటే అభినందన చందనాలు అంటే అర్థం ఏంటి? ప్రోత్సహిస్తూ అభినందిస్తూ వాళ్ళ యొక్క గొప్పతనాన్ని పొగుడుతూ వందనాలు, నమస్కారాలు చేయడం అన్నమాట. శ్రమదాచని హాలికులకు, తలవంచని సైనికులకు. శ్రమదాచని, ఇప్పుడు చూడండి రైతులు మనకు ఇప్పుడు చూడండి, మనము కొంతమంది మనం పనిచేసే వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు ఎవరైనా కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఇంకా ఏ సేవ చేసే వాళ్ళైనా కానీ కానివ్వండి, సెలవు వచ్చింది అంటే రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది కదా. ఇంట్లోనే ఉండిపోతాం, హాలిడేస్ వచ్చాయంటే కాసేపు విశ్రాంతి తీసుకుంటాం, హాలిడేస్ సెలవులు అనేవి వస్తాయి. కానీ రైతులకు అసలు హాలిడే అనేటువంటిది, సెలవు అనేటువంటిదే ఉండదు. వాళ్ళు ఎప్పుడు కూడా సంవత్సరం పొడవునా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఒక్క రోజు కూడా ఒక్క గంట కూడా సెలవు అంటే విశ్రాంతి అని తీసుకోకుండా, తమ శ్రమను దాచుకోకుండా, కష్టాన్ని కూడా దాచుకోకుండా నిరంతరము పనిచేస్తూనే ఉంటారు. అర్థమైందా? అంటే ఈరోజు నాకు రెస్ట్ కావాలి, నేను చెయ్యలేను అని ఎప్పుడు కూడా వాళ్ళు తమ యొక్క శ్రమను దాచుకోవడానికి ప్రయత్నించరు. ఎప్పుడు కూడా కష్టపడి పనిచేస్తూనే ఉంటారు. శ్రమ దాచని హాలికులు. హాలికులు అంటే ఎవరు? రైతులు. హలము అంటే నాగలి కదా, నాగలితో పనిచేసేవాళ్ళు కాబట్టి హాలికులు అని చెప్తారు. ఆ తల వంచని సైనికులకు, ఎప్పుడు కూడా దేశ రక్షణ కోసము సైనికులు అంటే బంట్లు అంటారు, సేవకులు అంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా దేనికి తల వంచరు, దేనికి లొంగరు. ఎప్పుడు కూడా దేశం యొక్క రక్షణనే తమ దృష్టిలో తమ మనసులో పెట్టుకొని దేశ రక్షణ కోసమే నిరంతరము రైతుల్లాగానే నిరంతరము శ్రమ చేస్తూనే ఉంటారు, పని చేస్తూనే ఉంటారు. అంటే ఈరోజు వర్షం ఉంది, ఈరోజు చలి ఉంది, ఈరోజు ఎండ ఉంది, నేను చెయ్యలేను అని ఎప్పుడు కూడా వాళ్ళు అనుకోరు. అంతేకాకుండా ఎవ్వరికి కూడా తల వంచరు అన్నమాట. ఎవ్వరికి కూడా తల వంచగా దేశ రక్షణనే తమ తమ యొక్క ఆయుధంగా, దేశ రక్షణయే తమ భావనగా ఆలోచిస్తూ వాళ్ళు ఎప్పుడు కూడా దేశం కోసం పోరాడుతూనే ఉంటారు. భరతమాత పురోగతికి ప్రాతిపదికలకు గనులకు. భరతమాత అంటే ఈ భారతదేశం యొక్క పురోగతికి అంటే అభివృద్ధికి ప్రాతిపదికలకు గనులకు. గనులు అంటే గొప్పవాళ్ళు, ప్రాతిపదిక అంటే ఆధారం, మూలం అన్నమాట. కాబట్టి దేశం అభివృద్ధి చెందాలి అంటే రైతులు, సైనికులు ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అందరిలో ముఖ్యమైనటువంటి వాళ్ళు వీళ్ళనమాట. అంటే దేశానికి ముందు ఆహారం అవసరము, తర్వాత సైనికులు రక్షణ అవసరం కదా. కాబట్టి ఈ రెండు భారతదేశం దేశం యొక్క పురోగతికి మూలాధారమైనటువంటి, ఆ విధంగా అభివృద్ధికి, భారతదేశం యొక్క పురోగతికి ఆధారమైనటువంటి ప్రాతిపదికలైనటువంటి ఆ గొప్పవారైనటువంటి రైతులకు, సైనికులకు ఇవే మా వందనాలు, ఇవే మా నమస్కారములు అని చెప్తున్నాడు. పుడమి తల్లి పులకింపగా. పుడమి తల్లి అంటే భూమి, పుడమి అంటే భూమి, నేల, పృథ్వీ, ధరణి, ధర, ఎన్నో రకాలుగా చెప్తారనమాట.
పుడమి తల్లి పులకింపగా అంటే భూమి పరవశించిపోగా, ఆనందంతో పులకిస్తుండగా, పరవశించిపోగా, గగురు పొడవగా, రుధిరం స్వేదము కాగా, రుధిరము అంటే రక్తము, నెత్తురు అన్నమాట. స్వేదము అంటే చెమట. అంటే రైతులు ఏం చేస్తారు? తమ రక్తాన్ని చెమటగా మారుస్తారు. సైనికులు కూడా తమ యొక్క కష్టాన్ని అంటే తమ యొక్క రక్తాన్ని చెమటగా మార్చి మారుస్తారు. కాబట్టి పుడమి తల్లి పులకింపగా అంటే రైతులు చేస్తున్నటువంటి సేవకు, రైతులు చేస్తున్నటువంటి పనికి భూమియే అంటే పుడమి తల్లి భూమి నేలనే పులకించిపోతుందన్నమాట. ఎందుకు? వాళ్ళ యొక్క రక్తాన్నే చెమటగా మార్చి పసిడి పండించునట్టి, పసిడి అంటే బంగారం, కనకము, స్వర్ణము అంటారు. పసిడి అంటే బంగారం లాంటి పంటలను పండిస్తున్నటువంటి ఆ రైతులను చూసి వాళ్ళు రక్తాన్నే సేదముగా, రక్తాన్నే చెమటగా మార్చి రక్తాన్ని చిందిస్తున్నటువంటి ప్రగతికి మార్గదర్శకాలు, అంటే దేశ ప్రగతికి మార్గాన్ని చూపించేటువంటి, మార్గాన్ని దారిని చూపించేటువంటి రైతులకు ఇవే మా వందనాలు అని అంటున్నారు. అంటే ఏంటి? రైతులు చేసేటువంటి శ్రమకి, రైతులు పడేటువంటి కష్టాన్ని చూసి నేల తల్లే పులకించిపోతుందంట. ఎందుకు? వాళ్ళ యొక్క రక్తాన్నే స్వేదముగా, చెమటగా మార్చి కదా, ఎంతో కఠినమైనటువంటి నేలను కూడా తమ శ్రమతో దాన్ని సేద్యం చేసి సారవంతం చేసి పంటలు పండిస్తారు, బంగారం లాంటి పంటలు పండిస్తారు. అంతేకాకుండా దేశ ప్రగతికి వాళ్ళు తోడ్పడతారు. కాబట్టి భూమి తల్లే, నేల తల్లే పులకించిపోతుంది వాళ్ళ యొక్క శ్రమను చూసి. కాబట్టి అలాంటి వాళ్ళకి మనము వందనాలు అర్పించాలి, వాళ్ళను అభినందించాలి, వందనాలు నమస్కారాలు తెలియచేసుకోవాలి. అర్థమైందా? ఇది రైతు యొక్క గొప్పతనం అన్నమాట. ఇంకా చూసినట్టయితే చూడండి, నెక్స్ట్ రెండో భాగంలో చూడండి. కంటికి కనురెప్పలాగా, చేను చుట్టూ కంచెలాగా, జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడివోవని నిర్మలులకు నిమిషమేని విధి మరువని నీతి కర్మ శీలురకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
అవిశ్రాంత సేద్యముతో ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి కడుగంగా శత్రుమూకలను దునిపి దేశ కీర్తి బావుట ఎగరవేసిన ఘనజనకు వందనాలు వందనాలు అభినంద చందనాలివే మా అభినందన చందనాలివే. చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు రైతు యొక్క, సైనికుడి యొక్క గొప్పతనాన్ని శేషం లక్ష్మీనారాయణాచార్య తన గేయాలతో మనకు ఎంతగా చక్కగా వర్ణిస్తున్నాడో చూడండి. మనం ఈ గేయం చదువుతూనే ఉంటే మనకు సులభంగా అర్థమవుతుంది. కాబట్టి అంత సరళమైనటువంటి రీతిలో లక్ష్మీనారాయణాచార్య రచనలు ఉంటాయని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా. చూడండి ఇంకా వాళ్ళ యొక్క గొప్పతనాన్ని ఏం చెప్తున్నాడు. కంటికి కనురెప్పలాగా, అంటే మన కండ్లకు మన కనురెప్పలు ఏ విధంగా అయితే రక్షణ కలిగిస్తాయో, అంతేకాదు ఇప్పుడు చూడండి మన కండ్లకి కనురెప్పలు లేవనుకోండి ఏమవుతుంది, కంటికి హాని కలుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా మన కంటిని కాపాడేటువంటి కనురెప్పలు ఏ విధంగా అయితే ఉంటాయో అట్లానే చేను చుట్టూ కంచెలాగా, కంచె అంటే ముళ్ళతో ముళ్ళ కంపతో కూడినటువంటి చేను చుట్టూ ఒక ఏంటి గోడలాగా వేస్తారనమాట. దాన్ని ఏమంటారు, కంచె అంటారు. అంటే చేనులో ఉన్నటువంటి పంటను ఎలాంటి జంతువులు కానీ వచ్చి పాడు చేయకుండా రక్షణలాగా ముళ్ళ కంపతో చుట్టూ చేను చుట్టూ వేస్తారు, దాన్ని కంచె అంటారనమాట. కాబట్టి మన కంటికి కనురెప్ప ఎట్లయితే రక్షణ ఇస్తుందో, చేను చుట్టూ వేసినటువంటి కంచె చేనును ఎట్లాగైతే కాపాడుతుందో, జన్మభూమి కవచమైన, కవచము అంటే ఏ ఏ అన్ని రకాలైనటువంటి ప్రమాదాల నుంచి మన ఒంటిని మన శరీరాన్ని కాపాడుకోవడానికి రక్షణ కోసం ధరించేదన్నమాట కవచము అంటే. అంటే రక్షణ కోసము మన శరీరానికి ధరించేటువంటి వస్త్రము, తొడుగు అన్నమాట. అలాంటి వాళ్ళు ఎవరు? ఘనవీరులు జవానులకు వందనాలు. ఘనవీరులు అంటే గొప్ప వీరులు, గొప్ప దేశభక్తి కలిగినటువంటి జవానులకు సైనికులకు వందనాలు. అంటే అర్థం ఏంటి? ఎప్పుడు కూడా సైనికులు మనము కను మన కంటి రెప్పను ఎట్లా అయితే కాపాడుతుందో, చేను చుట్టూ ఉన్నటువంటి కంచె ప ముళ్ళ కంపతో కూడినటువంటి ఆ రక్షణకు దా వేసినటువంటి ఆ కంచె చేనును అంటే చేనులో ఉన్నటువంటి పంటను ఎలాగైతే కాపాడుతుందో, అంతేకాకుండా వాళ్ళు ఎలాంటి వాళ్ళంట, జన్మభూమికి కవచమై, అంటే మన దేశానికే ఒక తొడుగులాగా, అంటే దేశాన్ని మొత్తము కూడా రక్షణ చేయడానికి కప్పించినటువంటి, ధరించినటువంటి ఒక కవచంలాగా ఈ గొప్ప వీరులైనటువంటి జవానులు సేవ చేస్తారంట. అంతే నిజమే కదా. కాబట్టి ఎప్పుడు కూడా ఎల్లవేళలా మన దేశ రక్షణనే వాళ్ళకి కర్తవ్యంగా ఉంటుంది అని అర్థం అన్నమాట. కాబట్టి ఇలాంటి గొప్ప జవానులకు, సైనికులకు, బంట్లకు మనం ఎప్పుడు కూడా వందనాలు తెలుపుకోవాలి. ఇంకా అలా వాళ్ళ యొక్క గొప్పతనం ఏమిటో చూడండి. ప్రలోభాల మాయలోన పడివోవని నిర్మలురకు. ప్రలోభాలు అంటే అర్థం ఏంటి? ఎలాంటి అసూయ, ద్వేషాలు, దురాశ, అంటే ఏవైనా ఆశకు పడి, అంటే దేశ రక్షణ చేసేటువంటి సైనికులు ఎప్పుడు కూడా ఎలాంటి దురాశకు కానీ ఎలాంటి వేరే ఏదైనా అవకాశాలను అందిపుచ్చుకోవాలి, ఏదైనా ఆశ ప పడేటువంటి ఉద్దేశం వాళ్ళకి ఎప్పుడు కూడా ఉండదు. అలాంటి మాయలో వాళ్ళు పడరనమాట. దేశ రక్షణే వాళ్ళకి కర్తవ్యంగా ఉంటుంది. పడివోవని, పడి ప్లస్ పోవని, పడివోవని నిర్మలురకు అంటే స్వచ్ఛమైనటువంటి మనసు కలిగినటువంటి, అంటే దేశ రక్షణను మరిచి, దేశ రక్షణను మర్చిపోయి అటు ఇటు వేరే వ్యాపకాలు పెట్టుకొని వాటి మాయలో పడి ఎప్పుడు కూడా అలా చెయ్యరు. ఎప్పుడు కూడా దేశ రక్షణే, దేశ సేవే అనేటువంటి కర్తవ్యాన్ని మరువని నిర్మలమైనటువంటి మనసు కలిగినటువంటి, నిమిషమేమి విధి మరువని, నిమిషమేని విధి మరువని, ఒక్క నిమిషం, ఒక క్షణమైన, ఒక నిమిషమైన పనిని, తమ యొక్క కర్తవ్యాన్ని మర్చిపోనటువంటి నీతి కర్మశీలురకు. కాబట్టి నీతితో ప్రవర్తించేటువంటి, నీతితో నడుచుకునేటువంటి ఆ గొప్ప సైనికులకు వందనాలు. అంటే ఇప్పుడు చూడండి, మనం ఏం చేస్తాము? మనకు సండే ఆదివారం సెలవు ఉంటుంది. ఇంకా ఆ రోజు మనం స్కూల్కి వెళ్ళము కదా, ఇంట్లోనే ఉంటాం, రెస్ట్ తీసుకుంటాం కదా. అట్లా కాదు, సైనికులు ఎప్పుడు కూడా ఒక్క నిమిషం కూడా తమ యొక్క కర్తవ్యాన్ని మర్చిపోరనమాట. దేశ రక్షణ కోసము ఎల్లప్పుడూ కూడా, ఎల్లవేళలా కూడా వాళ్ళు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటారు. ఎలాంటి దురాశ కానీ, ఎలాంటి నీచమైన అవకాశాలకు అలవాటు పడకుండా, వాటి మాయలో పడకుండా స్వచ్ఛమైన మనసు కలిగినటువంటి సైనికులు కా ఒక్క నిమిషం కూడా విధిని, పనిని, కర్తవ్యాన్ని మరనటువంటి, తమ ధర్మాన్ని మరవనటువంటి గొప్ప నీతి ప్రవర్తన కలిగినటువంటి కర్మశీలురకు వందనాలు మనం తెలుపుకోవాలి. ఇది సైనికుల యొక్క గొప్పతనం.
ఇప్పుడు నెక్స్ట్ చూడండి, అవిశ్రాంత సేద్యముతో ఆకలు మంటలను ఆర్పి. అవిశ్రాంత అంటే విశ్రాంతి లేని, ముందే చెప్పాను నేను, రైతులు ఎప్పుడు కూడా సెలవు అనేటువంటిది కోరుకోరు. ఎప్పుడు కూడా వాళ్ళకి విశ్రాంతి కోరుకోకుండా ఎల్లవేళలా రాత్రి పగలు వర్షము ఎండ వాన చలి చీకటి రాత్రి అని ఏది ఆలోచించరు. వాళ్ళు ఎప్పుడు కూడా సేద్యము అంటే వ్యవసాయం, వ్యవసాయ పనులు చేస్తూనే ఉంటారు. అలా చేయడం వల్లనే మన ఆకలి మంటలను ఆర్పుతున్నారు కదా. మా మాకు ఈరోజు రెస్ట్ కావాలి, నేను వ్యవసాయం చేయలేను అని రైతులందరూ సెలవు తీసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మనకు ఆహారం దొరకదు, తిండి లేక ఆకలి మంటలతో చనిపోయేటువంటి, ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతులు ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా ఎలాంటి విశ్రాంతి తీసుకోకుండా నిరంతరము వ్యవసాయం చేసి మన ఆకలి మంటలను ఆర్పుతారు, తీరుస్తారు. దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్మి. దేశభక్తి ఖడ్గము అంటే కత్తి, యుద్ధాల్లో రాజులు వాడతారా అదనమాట కత్తి, దాన్ని కరవాలము అంటారు, కత్తి అంటారు, అర్థమైందా? అలాంటి ఖడ్గంగా అంటే సైనికులు ఏమనుకుంటారు? దేశభక్తే ఖడ్గంగా, దేశభక్తే ఆయుధంగా అనుకుంటారు, దేశభక్తే కత్తిగా అనుకొని శత్రుమూకలను దున్మి. శత్రుమూకలు అంటే శత్రు సైన్యం అన్నమాట. శత్రువులను, శత్రు మూక అంటే శత్రు సమూహం, శత్రువుల యొక్క గుంపు. కాబట్టి దేశభక్తినే కత్తిగా ఉపయోగించి శత్రు సమూహాలను దున్మి అంటే చంపేసి వాళ్ళను నాశనం చేసి దేశ కీర్తి బావుటాను, దేశం యొక్క కీర్తి అంటే ఏంటి? దేశం యొక్క పేరు ప్రతిష్టలు, దేశం యొక్క గొప్పతనము, దేశం యొక్క యశస్సు. బావుట అంటే జెండా. కాబట్టి దేశభక్తి యొక్క దేశభక్తి యొక్క యశస్సు అనేటువంటి బావుటాను, జెండాను ఎగరవేసేటువంటి ఘనవీరులకు, ఘన జవానులకు, ఘన జనులకు, జనులు అంటే మనుషులు, గొప్పనైనటువంటి అలాంటి సైనికులకు వందనాలు, వందనాలు. అంటే ఎలాంటి విశ్రాంతి తీసుకోకుండా ఆకలి మంటలు ఆర్పేటువంటి రైతులకు, దేశభక్తినే ఖడ్గంగా ఉపయోగించి, కత్తిగా ఉపయోగించి శత్రు సమూహాలను చంపేటువంటి సైనికులకు దేశ కీర్తి, దేశ యశస్సు, దేశ కీర్తి ప్రతిష్టలు, దేశ గొప్పతనము అనేటువంటి జెండాను ఎగురవేసినటువంటి ఘనమైనటువంటి ఈ గొప్ప వీరులకు మనము వందనాలు సమర్పించుకోవాలి అనేటువంటిది ఈ పాఠం మనకు చెప్తుంది కదా. ఈ పాఠంలో రైతు సైనికుడి యొక్క గొప్పతనాన్ని ఎంత బాగా వివరించారో కదా శేషం లక్ష్మీనారాయణాచార్య. ఈ పాఠం మనకు మరి దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? రైతులు సైనికులు మన దేశానికి ఎంత కష్టం పడి ఎంత ఎంత విశ్రాంతి లేకుండా ఎంత భక్తితో కూడుకున్న, దేశం మీద ఉన్నటువంటి భక్తితో కూడుకొని నిరంతరము దేశం కోసము ఏ విధంగా పాటుపడుతున్నారు అనేటువంటిది మనం ఈ పాఠంలో చక్కగా తెలుసుకున్నాం కదా. పిల్లలు, ఈ పాఠం మీకు అందరికీ మంచిగా అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత ఒక్కసారి ఈ పాఠాన్ని మళ్ళీ మనం రాగయుక్తంగా పాడుకుందాము, వినండి. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచని హాలికులకు తల వంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగ రుధిరము స్వేదమ్ము కాగా పసిడిని పండించు నట్టి పరగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినంద చందనాలివే, మా అభినందన చందనాలివే. కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడిపోవని నిర్మలుర నిమిషమే నివిధి మరువని నీతి కర్మ శీలురకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అవిశ్రాంత సేద్యముతో ఆకలి మంట ఆర్పి దేశభక్తి ఖడ్గంగా శత్రు కలను దున్పి దేశకీర్తి పావుటాను ఎగురవేసిన ఘనజనుల వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అర్థమైందా పిల్లలు? ఇది గేయము. ఈ గేయం మనకెంతో చక్కనైనటువంటి సైనికులు, రైతులకు సంబంధించిన వాళ్ళ యొక్క గొప్పతనం ఏంటి, వాళ్ళ దేశానికి ఏం సేవ చేస్తున్నారు, ఎలాంటి సేవ చేస్తున్నారు అనేటువంటి ఎన్నో విషయాలను మనం ఈ పాఠం ద్వారా తెలుసుకున్నాము. అంతేకాకుండా ఈ పాఠము విన్న తర్వాత మనలో కూడా కొంచెము దేశభక్తి అనేటువంటిది మొలకెత్తాలి. దేశం కోసం మనము ఏదైనా చెయ్యాలి అనేటువంటి ఆలోచన రావాలి. అలా ఆలోచన వచ్చింది అంటే మనం చేయవలసిన పని ఏంటంటే ముందుగా చక్కగా చదువుకోవాలి, దేశభక్తి కలిగి ఉండాలి, మన వంతు సహాయంగా దేశానికి సేవ చేయాలి అనేటువంటి ఆలోచన ఈ పాఠం ద్వారా కలుగుతుంది. నే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కాబట్టి ఈరోజు మీరు చక్కగా చదువుకొని దేశభక్తిని నాటుకున్నారైతే, దేశభక్తిని మనసులో మొలకెత్తించారు అంటే పెద్దయిన తర్వాత మీరు గొప్ప సేవకులు, గొప్ప సేవ చేసేటువంటి వ్యక్తులు అవ్వడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి పిల్లలు, ఈ పాఠం మనము దేశభక్తి అనేటువంటిది ఎంతో గొప్పది. దేశాన్ని మీద భక్తి కలిగి ఉండాలి. అంతేకాకుండా దేశానికి సేవ చేసేటువంటి అందరినీ మనము గౌరవించాలి, వాళ్ళని ఎప్పుడు స్మరించుకోవాలి, వాళ్ళని ఎప్పుడు కూడా మరవకూడదు. నిరంతరము వాళ్ళ యొక్క క్షేమాన్ని మనం కోరుకోవాలి. వాళ్ళు చల్లగా ఉంటేనే మనం చల్లగా ఉంటాము. కాబట్టి వాళ్ళు బాగుండాలి. ఆ దేశం కోసము వాళ్ళు నిరంతరం చేస్తున్నటువంటి సేవను ఎప్పుడు కూడా మనము చిరస్మరణీయంగా ఎప్పుడు మర్ స్మరించుకుంటూనే ఉండాలి. ఇది అభినందన పాఠ్యాంశము. అందరికీ మంచిగా అర్థమైంది అనుకుంటున్నాను. పిల్లలు ఈ పాఠాన్ని విని చక్కగా అర్థం చేసుకోండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంకో పాఠంలోకి వెళ్దాము. అంతేకాకుండా ఒకవేళ ఈ పాఠం విన్న తర్వాత ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిరంతరము మీ ఇంట్లో నా పాఠాలు అనేటువంటి అంశముతో ఆరవ తరగతికి సంబంధించినటువంటి అన్ని పాఠ్యాంశాలను కూడా సవివరంగా నా వీడియోస్ ద్వారా వినండి, అర్థం చేసుకోండి, తెలుసుకోండి. ఓకేనా? అందరికీ ధన్యవాదములు.